BH fast news కి స్వాగతం. మెడికల్ కళాశాలలో క్రీడా మైదానం ఏర్పాటుకు కృషి, జిల్లా పి ప్రావీణ్య. సంగారెడ్డి ప్రభుత్వ మెడికల్ కళాశాలలో క్రీడ మైదానం ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని అధికారులను జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య ఆదేశించారు. కళాశాల ప్రాంగణంలో ఆధునిక సౌకర్యాలతో కూడిన క్రీడా మైదానం, స్పోర్ట్స్ గ్రౌండ్ ఏర్పాటుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఇంజనీరింగ్ శాఖ అధికారులకు సూచించారు. మంగళవారం సంగారెడ్డి ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రాంగణంలో పర్యటించారు. R&B, రోడ్స్ అండ్ బిల్డింగ్స్ ఇంజనీరింగ్ అధికారులు, జిల్లా క్రీడా అభివృద్ధి అధికారి, డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ, GGH ఇంజనీరింగ్ విభాగం అధికారులతో కలిసి కళాశాల ప్రాంగణంలో స్పోర్ట్స్ గ్రౌండ్ ఏర్పాటుకు కొరకు అవసరమైన స్థలం సర్దుబాటు మార్గాలపై సమీక్షించారు. కళాశాల విద్యార్థులకు విద్యతో పాటు క్రీడల్లోనూ రాణించేలా ప్రోత్సహించేందుకు ఆధునిక సౌకర్యాలతో కూడిన క్రీడా మైదానం ఏర్పాటు చేయడం ఎంతో అవసరమని పేర్కొన్నారు. విద్యార్థులు పాఠ్యాంశాలతో పాటు క్రీడల్లో పాల్గొనడం వల్ల మానసిక వికాసం పెంపొందుతుందని తెలిపారు. మెడికల్ కళాశాలలో ఏర్పాటు చేయనున్న క్రీడా ప్రాంగణంలో క్రికెట్ ప్రాక్టీసింగ్ నెట్ కోర్టులు, వాలీబాల్ కోర్ట్, త్రోబాల్ కోర్టు, బాస్కెట్ బాల్ court, badminton వంటి క్రీడలకు అనువైన మల్టీపర్పస్ ప్లేగ్రౌండ్ రూపకల్పన చేయాలని జిల్లా క్రీడా అధికారి ఖాసీం బేగ్కు సూచించారు. ఈ కార్యక్రమంలో R&B executive engineer Narsimlu, Ravikumar, GGHEE Srinivas Reddy, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఎక్కడున్నాం మనం? ఇది అడ్మిన్ బ్లాక్.
అవును మేడం, అక్కడే.
ఇది అడ్మిన్ బ్లాక్.
చివర్లో.
ఇక్కడ వాళ్ళది because this వాళ్ళు జస్ట్ లెవెలింగ్ మనమే చేసిస్తున్నాం.